నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ప్రకాశం జిల్లా పొదిలిలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పర్యటిస్తున్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే పొగాకు బోర్డు రైతుల్ని పరామర్శించడానికి వెళ్ళి అక్కడ అందరు జనాలు చూస్తూనే ఉన్నారు. అయితే గతంలో కూడా మనం చూసుకున్నాం, గుంటూరు మిర్చి యాడికెళ్ళి అక్కడ రైతుల్ని ఏ విధంగా పరామర్శించింది, ఏ విధంగా రైతుల నుంచి స్పందన వచ్చింది, ఏ విధంగా ప్రజల నుంచి స్పందన వచ్చిందో గతంలో మనం చూసుకున్నాం. సేమ్ రిపీట్ చేస్తూనే ఉన్నారు. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈరోజు మనం చూస్తున్నాం పొదిలిలో ఉద్రిక్త వాతావరణం నెలకొందో మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గతంలో గుంటూరు మిర్చి ఆడికెళ్ళి ఎలా పరామర్శించింది ప్రజలు చూశారు. ఇప్పుడు చూసుకుంటే పొదిలిలో అంటే పొగాకు బోర్డుల్ని రైతులను పరామర్శించడానికని వెళ్ళి అక్కడ మొత్తం గందరగోళంగా సృష్టించారు అక్కడ. సో అసలు ఎలా చూడాలి సార్ జగన్మోహన్ రెడ్డి రైతుల స్పందన కావచ్చు, ఇటు ప్రజల స్పందన కావచ్చు, ఎలా ఉందంటే ఏం చెప్తారు సార్?
అంటే రైతుల్ని పరామర్శించడానికి వెళ్ళాడా, నేరస్తుల్ని పరామర్శించడానికి వెళ్ళాడా?
అవును,
జగన్మోహన్ రెడ్డి ఎక్కువగా నేరస్తుల్నే పరామర్శిస్తాడు. తెనాలి వెళ్ళి ఎవరిని పరామర్శించాడు?
గంజాయి బ్యాచ్.
తెనాలి వెళ్ళి అక్కడ ఏంటి, ఆ జాన్ విక్టర్ అంటారు, లేకపోతే నవీన్ అలియాస్ కిల్లర్ అని, ఆ దోమ రాకేష్ అని, లడ్డు అలియాస్ సముద్రాల పవన్, తెనాలి పరామర్శ గుర్తొస్తుంది. ఇప్పుడు ఇవాళ ఇతను పొదిలి వెళ్ళాడు. పొదిలి అక్కడేంటి, అతను ఎక్కడికి వస్తే అతని వెంట ఈ క్రిమినల్ గ్యాంగ్స్ అన్నీ కదులుతాయి. జగన్మోహన్ రెడ్డి ఒక్కడే రాడు. జగన్మోహన్ రెడ్డి వెంట గంజాయి మాఫియా, లేకపోతే red sandal mafia, rice mafia, drugs mafia, మొత్తం అన్ని బ్యాచ్ల్ని అంటేసుకుని అతను మరి యాత్ర చేస్తూ ఉంటాడు అనమాట. అంటే మాఫియా యాత్ర, ఇది మాఫియా దాడి. ఏది ఇవాళ అతను వెళ్ళింది అక్కడ పొగాకు రైతుల పరామర్శే కాదు, వాళ్ళలో ధైర్యం నింపటానికి కాదు. అక్కడికి వెళ్ళింది ఏంటి, ఆ మహిళల పైన దాడి చేయించడానికి. ఇప్పుడు అక్కడికి వెళ్ళింది ఎందుకు, ఆ పొగాకు అవన్నీ బేల్స్ తొక్కేయడానికి. అరే అది పొగాకు, అది నోట్లో పెట్టుకుని వాళ్ళు స్మోక్ చేసేది, దాన్ని మీరు కాళ్ళతో తొక్కుతారా? ఇప్పుడు చుట్టలో సిగరెట్లో అదేంటి నోట్లో పెట్టుకుని వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అట్లాంటి పొగాకు ఆ బేళ్ల మీద వీళ్ళు పాదాలతో అసలు అటు ఇటు దూకటం, తొక్కడం, సేమ్ అదే పని మిర్చి యార్డ్. ఇప్పుడు ఇక్కడ బేళ్ళు ఉన్నాయా, ఎత్తుపోయారా?
అదే చూడాలి సార్. ఇప్పుడు
ఇప్పుడు ఇవాళ మరి బయటకు వస్తుంది రాత్రికి, కానీ మనకు లెక్క తేలదు ఎన్ని బేళ్ళు అక్కడ ఉన్నాయి, ఎన్ని బేళ్ళు ఎత్తుకుపోయారు. ఎందుకంటే మొన్న చూసావు మిర్చి యార్డ్లో, ఆ రోజు గుంటూరు మిర్చి యార్డ్లో పరామర్శకని వెళ్ళాడు. ఏం చేశారు?
మిర్చి బస్తాలు
కొన్ని పంచి బస్తాలు తీసుకెళ్ళిపోయారు.
అంటే అటు దొంగలు, ఇటు రౌడీలు, ఇటు గుండాలు, దొంగ వెడలే దోపిడీక. ఇప్పుడు గతంలో ఏదో పాట అది ఏంటి, రాజు వెడలే రభసకు రవితేజములు అరయగా ఏదో అంటారు. అట్లాగే దొంగ వెడలే దోపిడీకి ఇవాళ మాఫియాలు అలరయగా.
అవును.
ఏమని మనం చూడాలి, ఎలా మాట్లాడాలి? జగన్మోహన్ రెడ్డి ఇవాళ పొదిలి పర్యటన నిజంగా అతని గనక పొగాకు రైతుల మీద అతనికి ప్రేమ ఉంటే అతను ఆ జీవో ఇచ్చేవాడా?
హాలిడేస్.
నువ్విచ్చిన జీవోయేగా. నువ్వు 6,000 కొనమని నువ్వు జీవో ఇచ్చావు. ఇవాళ ఏ మొహం పెట్టుకుని పొగాకు రైతుల దగ్గరికి వెళ్తావు? ఇప్పుడు ఇవాళ చంద్రబాబు 12,000 పెట్టి కొనిపిస్తున్నాడు. ఎక్కడ 6,000, ఎక్కడ 12,000? 6,000కి జీవో ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి ఏమో రైతు బంద, 12,000కి మరి కొనిపిస్తున్న చంద్రబాబు రైతు ద్రోహ్య. అతను ఏమంటున్నాడు, చంద్రబాబు పాలన రైతుల పాలిట శాపం అంట. ఎందుకు? నువ్వు పెండింగ్ పెట్టిన ధాన్యం బకాయిలు 1650 కోట్లు వాళ్ళకి ఇచ్చినందుకు ఆయన పాలన శాపమా? ఇప్పుడు ధరల స్థిరీకరణ నిధి 3,000 కోట్లని అంటున్నాడు, పెట్టావా? 3,000 కోట్లు కాదు, 3 కోట్లు పెట్టావా? నీ హయాంలో రైతులు ఇవాళ మోసం నువ్వు చేసింది దగ, ఏడిపించాడు, కన్నీళ్లల్లో ముంచాడు. అతను రైతు భరోసా పేరుతో 13,000 ఇస్తానన్నాడు, అంటే 12,500 ఎంత ఇస్తానన్నాడు, అంటే 5-4 ఏళ్లకి ఒక 50,000 ఇస్తానన్నాడు. మరి నువ్వు ఒక 1,000 పెంచానన్నావు, 13,500 అన్నావు. మళ్ళా గెలిచినాకేం చేశావు? కేంద్రం ఇచ్చిన 6,000 కట్ చేసుకుని నువ్వు ఇచ్చింది అలాగే 7,000. నువ్వు చెప్పింది 13,000, ఇచ్చింది 7,000. ఎవరిది శాపం? ఒక్క రైతు భరోసా స్కీమ్లోనే ఆంధ్రప్రదేశ్ రైతులకి 20,000 కోట్లు టోపీ పెట్టాడు, మోసం చేశాడు.
అవును.
చంద్రబాబు హయాంలో రైతు రథాలు అని చెప్పి ట్రాక్టర్లు ఇచ్చారు, సబ్సిడీ ఒక్కొక్క ట్రాక్టర్కి 2-3 లక్షలు. ఆ సబ్సిడీ ఎత్తేసాడు, రైతు రథాలు ఎత్తేసాడు. అరే డ్రిప్ ఇరిగేషన్ ఏది, ఎస్సీ ఎస్టీలకి 90% సబ్సిడీ. ఉద్యాన రైతులు ఇవాళ పండ్ల తోటలు ఇంత అభివృద్ధి చెందాయంటే అది చంద్రబాబు పుణ్యం.
అవును.
వాజ్పేయి ప్రధానమంత్రిగా, చంద్రబాబు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ డ్రిప్ ఇరిగేషన్ వాళ్ళిద్దరు తెచ్చారు. స్ప్రింక్లర్ ఇరిగేషన్ ఆయనే ఒక టాస్క్ ఫోర్స్ చైర్మన్, చంద్రబాబుని టాస్క్ ఫోర్స్ చైర్మన్గా, సురేష్ ప్రభుని కన్వీనర్గా వాజ్పేయి వేసిన ఆ టాస్క్ ఫోర్స్ తెచ్చిన డ్రిప్ ఇరిగేషన్ ఇవాళ రాయలసీమ హార్టికల్చర్ హబ్గా మారింది.
అవును.
వాళ్ళ పండ్ల తోటల కిల్లా అయింది అది కాస్త. దానిమ్మ, బత్తాయి, అరటి, అట్లాంటిది నువ్వేం చేశావు? ఆ డ్రిప్ ఎత్తేశాడు. అరే ఆర్బీకే అని పెట్టాడు, రైతు భరోసా కేంద్రాలు అన్నాడు, అన్ని కేంద్రాలు పాడు పెట్టాడు, విత్తనాలు లేకపోతే పురుగు మందులు అన్నీ నీ వాళ్లే, ఎవరు వైసీపీ కార్యకర్తలే దోచుకున్నారు. ఇప్పుడు నేను అసలు రైతు రాజ్యం అంటున్నాడు, దొంగల రాజ్యం నువ్వని నిన్ను దించేశారు. నువ్వు రైతు రాజ్యం అంటే ఎవరి పాలన రైతుల పాలిట శాపం? నువ్వు చెప్పు. 13 లక్షల ఎకరాలు భూ కబ్జా చేసింది ఎవరు? జగన్నా చంద్రబాబు?
జగన్మోహన్ రెడ్డి కదా సార్.
13 లక్షల ఎకరాలు అంటే జిల్లాకి 1,00,000 ఎకరాలు. 13 ఉమ్మడి జిల్లాల్లో జిల్లాకి 1,00,000 ఎకరాలు కబ్జా చేశారే. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చిత్తూరు మొత్తం కబ్జా, లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి కడప కబ్జా, లేకపోతే ఇక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరు కబ్జా, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పల్నాడు కబ్జా. అరే వీళ్ళు ఏం చెప్తాం, ఉత్తరాంధ్ర మొత్తం విజయసాయిరెడ్డి సుబ్బారెడ్డి తుడిచిపెట్టాడు.
తుడిచిపెట్టారు.
ఇప్పుడు రైతుల పాలిట శాపం ఎవరి పాలన అని మనం అడుగుతున్నాం. ఇరిగేషన్ ప్రాజెక్టులు చంద్రబాబు ఒక్క రాయలసీమలో 12,000 కోట్లు ఖర్చు పెట్టాడు, నువ్వు 2,000 కోట్లు.
చూడండి ఎంత తేడా ఉంది సార్.
అంటే 2,000 కోట్లు ఖర్చు పెట్టినాడి పాలన రైతుల పాలిట శాపమా? 12,000 కోట్లు ఖర్చు పెట్టినాడిది శాపమా? పోలవరం పాడు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది, గైడ్ బండ్ కుంగిపోయింది. 3% పనులు చేశాడంట 5 ఏళ్లలో. చంద్రబాబు మరి 5 ఏళ్లలో 70% పనులు చేశాడు. ఇప్పుడు ఈ ఒక్క సంవత్సరంలో ఇవాళ 10% పనులు జరిగాయి పోలవరం లెఫ్ట్ కెనాల్. అంటే ఇప్పుడు
వైసీపీ వాళ్ళకి ఏం కనిపించట్లేదు కదా సార్. సంవత్సరం అవుతున్నా సరే సంక్షేమ పథకాలు లేవని మాట్లాడటం, అందుకే మేము ప్రజల్లోకి వస్తున్నామని జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు, ఇట్లన్నీ అసలు ఎలా చూడాలి సార్? అసలు
సంక్షేమ పథకాలు మరి ఏమీ ఇవ్వకపోతే ఈ ఒక్క సంవత్సరంలో కేవలం పింఛన్ల మీద 34,000 కోట్లు ఖర్చు పెట్టారు. 1000 రూపాయలు పింఛన్ పెంచాడు వృద్ధులకి, ఈ ఒంటరి మహిళలకి, దివ్యాంగులకి డబల్ చేశారు పింఛన్ 6,000, తలసేమియా వ్యాధిగ్రస్తులు 15,000, 10,000. నువ్వు పింఛన్ 1000 రూపాయలు పెంచడానికి 5 ఏళ్ళు పట్టింది. 200, 250, 250. ఎవరిది సంక్షేమ పాలన? అన్నా క్యాంటీన్లు నువ్వు మూసేసావు. ఆయన ఇప్పుడు తెరిపించాడా లేదా? ఆయన ఇప్పుడేంటి, ఇప్పుడు 15 రూపాయలు పొద్దున బ్రేక్ఫాస్ట్, లంచ్, మళ్ళా నైట్ డిన్నర్, 3 ఐదులు 15 రూపాయలు పొట్ట నింపుతున్నారు. 203 అన్నా క్యాంటీన్లు తెరిపించాడు కాబట్టి ఆయన పాలన పేదల పాలిట శాపమా?
మనకు అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి ఇరిగేషన్ ప్రాజెక్టులు నాశనం చేశాడు. పోలవరంలో నువ్వు 12,500 కోట్లు చంద్రబాబు తెచ్చాడు, నువ్వెందుకు తేలా? హంద్రీనీవా సుజల స్రవంతి నిన్న 3,800 కోట్లు ఇచ్చాడు, నువ్వెంత ఇచ్చా? 5 ఏళ్లలో కలిపించావా <laughs> 3,800 కోట్లు? ఒక్క సంవత్సరం ఇప్పుడు 3,800 కోట్లు ఇచ్చాడు. గాలేరు నగరి 1000 కోట్లు ఇచ్చాడు. 5 ఏళ్లలో నువ్వు గాలేరు నగరి మీద 1000 కోట్లు ఖర్చు పెట్టావా? అంటే నువ్వు 5 ఏళ్లలో ఇచ్చిన దానికన్నా ఈయన ఈ ఒక్క ఏడాది రెట్టింపు ఇచ్చిన పరిస్థితుల్లో అటు అభివృద్ధి ఇటు సంక్షేమం, ఎవరి పాలన శాపం, ఎవరి పాలన అద్భుతం డిసైడ్ చేసేది నువ్వు నేను కాదు, జగన్మోహన్ రెడ్డి కాదు, జనం డిసైడ్ చేస్తారు.
సంక్షేమం. అవును. ప్రజలు. ఈరోజు పొదిలిలో చూస్తున్నాం సార్, ఎంత ఉద్రిక్త వాతావరణం. అక్కడ పోలీసులు కానిస్టేబుల్ మీద ఒక రాళ్ళు చెప్పులు విసిరేసుకుంటారు వైసీపీ వాళ్ళు. కానిస్టేబుల్కి రాయి తగిలింది, ఇక్కడ దెబ్బ తగిలి ఇబ్బంది పడుతూ ఉన్నారు. అట్లుంది అక్కడ ఉద్రిక్త వాతావరణం.
అంటే ఏంటి అసలు ఇతను ఎక్కడ అడుగు పెడితే అక్కడ విధ్వంసం, ఇతను ఎక్కడ అడుగు పెడితే అక్కడ దౌర్జన్యం. అరే పోలీసుల మీద ఎందుకు నీకు ఇంత ద్వేషం? పోలీసుల తలాలు పగల కొడతారా? అటు తెనాల్లో వాడెవడో పోలీసుని చంపబోయాడు, వాళ్ళ నలుగురిని కొడితే నువ్వు వెళ్ళిపోయి వాళ్ళ నలుగురికి మద్దతుగా వాళ్ళని పరామర్శిస్తావు. ఇప్పుడు ఇవాళ పొదిలిలో ఆ కానిస్టేబుల్ తల పగల కొట్టారు. అంబటి రాంబాబు అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేస్తున్నారంట, రాళ్ల దాడులు.
రివర్స్ వాళ్ళు.
అసలు ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేస్తారా? అంత ధైర్యం ఎవరికైనా ఉందా? జగనే అందరి మీద దాడి చేస్తుంటాడు. కానీ ఇప్పుడు అంగళ్ళు మీద మరి నువ్వు ఆ రోజు యుద్ధం, రాళ్ల యుద్ధం జరిగింది అంగళ్ళు. చంద్రబాబు వెళ్తే అంగళ్ళు దగ్గర ఆయన మీద రాళ్ళు వేసి కొట్టారు. అసలు 300 మందిని జైళ్ళకు పంపారు. ఒక 13 మంది కానిస్టేబుల్ తలలు పగిలాయి. అసలు ఆయన తిరగనిచ్చారా చంద్రబాబుని ఎక్కడన్నా?
లేదు.
జగ్గయ్యపేటలో రాళ్ల దాడి, నందిగామలో రాళ్ల దాడిలో ఆయన సెక్యూరిటీ ఆఫీసర్ మధు తల పగిలింది. ఎర్రగొండపాలెంలో అయితే ఆదిమూలం సురేష్ చొక్కా ఇప్పి మరీ రాళ్ల దాడి చేయించాడు.
చేశారు. అవును.
రాళ్ల దాడులు మీరు పేటెంట్ మీది, ఇవాళ ఇప్పుడు వీళ్ళది కాదు. వీళ్ళు నల్ల బెలూన్లతో మహిళలు నిరసన చెప్తున్నారు, క్షమాపణ చెప్పమన్నారు, గో బ్యాక్ జగన్ అన్నారు. భారతీ మేడం మౌనం వీడాలి, లేకపోతే ఇవాళ బ్యాన్ సాక్షి. ఏమన్నా వాళ్ళు పెట్టిన ప్లే కార్డ్స్లో ఏమన్నా తప్పులేమన్నా? ఒక్క మాట, మాది పొరపాటు అయింది, ఇవి ఇలా ఇంకా ఎప్పుడు జరగకుండా జాగ్రత్త తీసుకుంటాం, వాళ్ళని కఠినంగా శిక్షిస్తాం, అతన్ని ఇంకా మా డిబేట్లకి పిలవం, ఇతన్ని ఉద్యోగం నుంచి తొలగిస్తున్నామని ఏమైంది అందుట్లో చెబితే ఏమంటే, తప్పు చేయటం తప్పు కాదు, ఆ తప్పుని దిద్దుకోకపోవడం తప్పు, ఆ తప్పుని దిద్దుకోకపోవడం ఇంకా పెద్ద తప్పు అన్నమాట.
చెప్పాలిగా. సరిదిద్దుకోవడం కరెక్ట్ సార్.
అంటే తప్పుల మీద తప్పులు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
అతను తల్లి మీద కేసేశాడు, చెల్లెళ్ళ ఆస్తి తిన్నాడు, ఇంకా ఇతను మళ్ళా అక్క చెల్లెళ్ళ మీద దాడులు. నీ కుటుంబంలో మహిళలకు రక్షణ లేదు, ఇవాళ రాష్ట్రంలో మహిళలకి రక్షణ లేదు జగన్మోహన్ రెడ్డి వల్ల. అంటే ఇవాళ సామాజిక బహిష్కరణ జరగాలి. జగన్మోహన్ రెడ్డిని ఇవాళ రాష్ట్ర బహిష్కరణ చేయాలి. ఆయన ఎటు ఆయన బహిష్కరించుకున్నాడు. ఆయన 5 రోజులు అక్కడే ఉంటున్నాడు, అక్కడ యలహంకలో, కర్ణాటకలో. ఇంకా 2 రోజులు ఇక్కడికి వచ్చి వెళ్తున్నాడు. ఆ 2 రోజులు కూడా రాకుండా అక్కడికే ఉన్నాడు అనుకో, సేఫ్ ఆంధ్రప్రదేశ్ సేఫ్. ఎప్పుడు సేఫ్ ఆంధ్రప్రదేశ్? జగన్ కర్ణాటకకే పరిమితమైతే ఆంధ్రప్రదేశ్ సేఫ్ అన్నమాట.
Okay, thank you sir.